అంటే చెప్పాను కదా ఫ్రెండ్స్ మీటింగ్ అని చెప్పి, ఆ మీటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత తీసిన వీడియో అనమాట. అసలు ఇన్ని రోజుల నుంచి నాకు దగ్గర దగ్గరగా 4 నెలలు అవుతుంది కదా ఫ్రెండ్స్, నేను అలవాటు తప్పిపోయి బస్సు ఎక్కక కరెక్ట్గా 4 నెలలు అవుతుంది. ఏ పనైనా సరే మనం చేస్తూ ఉంటే అది కంటిన్యూగా అవుతుంటుంది, కానీ చేయకుండా మధ్యలో మానుకొని మళ్ళీ కానీ కంటిన్యూ అయ్యామంటే అది ఆ బాధ అసలు మామూలుగా ఉండదు. నాకైతే అసలు బస్సు ఎక్కి వెళ్ళేటప్పుడు బాగానే ఉంది ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు అయితే వాంతి అయింది, అసలు మామూలుగా లేదు. తినేదే ఒక పూట. ఆ రోజైతే నాకు ఆ ఫుడ్ కూడా దొరకలేదు. అంటే ఫుడ్ అందరికి పెట్టారండి, నేను అన్నం తిన్నా కదా, టిఫిన్ చేద్దామన్నా అంత బయటకు వచ్చి చేయాలి. ఇంక ఒకసారి లోపల పోయిన తర్వాత గేట్ తీయరనమాట బయటకంటే, మీటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది దాకా. ఇంకా చాలా ఇబ్బంది పడ్డా. తర్వాత నేనేం చేశానంటే బయటకు వచ్చిన తర్వాత టైం ఎంత అవుతుందంటే 4 అవుతుంది. బయటకు వచ్చిన తర్వాత ఏం చేశానంటే నేను ఏదో అంటే చపాతీ ఇడ్లో తినాల్సింది, ఈ టైంలో ఏం తింటావాలని చెప్పేసి నా కళ్ళకి ఏమంటారు బోండాలు అవి అగపడ్డాయి అనమాట. సరే అవి తీసుకొని తిందామని చెప్పేసి అని ఆ బోండాలు ఒక గారెలు తీసుకొని తిన్నాను. కట్టించుకొని బస్సులోనే తిన్నాను. అవి తిన్నా కాడి నుంచి ఉదయం నుంచి ఏం తినకుండా ఉండాం కదా, నూనె వస్తువులు తినేళ్ళకి నాకు అంత ఉలకరిచ్చినట్టుగా అబ్బా ఒళ్ళు నొప్పులు అసలు మామూలుగా రాలేదు ఫ్రెండ్స్, అసలు భయంకరంగా వచ్చేసింది. పొనుకుంటే అసలు ప్రాణం ఎటుపోయిందో. నాకు ఇంకోటి ఏంటంటే కొబ్బరి బొండ నీళ్ళు నేను పెద్దగా తాగనండి, నాకు పడవయ్యి. అలాంటిది ఎందుకో మరి తాగాలనిపించి 2 లీటర్లు అయితే తాగేసాను. దావేద్ర ఎక్కువ అయిపోయింది నాకు, తాగేసాను. ఆ తాగిన కాడి నుంచి పేదాలు ఎండిపోవటము ఇంకా ఎక్కువైపోయింది దావద్ద. నాకేందో నాకు కొబ్బరి బొండాలు అసలు పడవు, రివర్స్ అనమాట. ఇంకా అబ్బో చాలా ఇబ్బంది పడ్డాను. అలవాటు అయితే బాగుంటుంది కానీ ఏదైనా అలవాటు లేనిదైతే ఇంక అట్నే ఉంటుంది ఫ్రెండ్స్. ఎండబడలేసానమాట అసలు, బీభత్సమైన తలనొప్పి, వాంతి అయ్యేలకి చాలా ఇబ్బందిగా ఉంది నాకు, చాలా బాధపడ్డాను. ఏదైనా ఒక పని అనేది మనం చేస్తుంటే అది కంటిన్యూగా చేస్తుంటే ఏమీ ఉండదు, ఎంత కష్టమైనా కానీ ఇష్టంగానే ఉంటుంది. మనం మానుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ తలనొప్పులు ఇదిగో ఇలా పడాల్సి వస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే వర్షాలు తగ్గిపోయినాయి కదా, ఇంకా మళ్ళీ స్టార్ట్ కావాలి. ఏందోలే ఫ్రెండ్స్, జీవితం అంతా జర్నీ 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 చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మా వారైతే నువ్వు వెళ్ళు అని ఏం అంటలేదు, మానుకో వద్దులే జర్నీలు చేయలేవు అంటున్నారు. కొన్ని రోజులు తప్పదు, మనకు కొద్దిగా అప్పులు ఉన్నాయి కాబట్టి అవి తీరిపోయిన దాకా కష్టపడాలి. ఈ వయసులో కష్టపడకపోతే ఇంకా ఏ వయసులో కష్టపడతాం ఫ్రెండ్స్. రేపు వెనకటోళ్ళలాగా మనం బలంగా ఉండాలంటే ఉండలేమన్నమాట. ఎందుకంటే వెనక వాళ్ళు తిన్న తిండి అలాది, ఇప్పుడు మనం తినే ఫుడ్ అలాది కాబట్టి.